చేవెళ్ల పార్లమెంట్లో ప్రచారంలో జోరు పెంచారు కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి తరపున ఆయన సతీమణి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజలన్నా వారికి సేవ చేయడమన్నా రంజిత్ రెడ్డికి ఎంతో ఇష్టమంటూ భావోద్వేగానికి లోనయ్యారు Seetha Reddy. ప్రజాసేవ కోసం నిరంతరం పరితపిస్తారని చెప్పారు. మంచి చేసిన నేతను మళ్లీ భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు రంజిత్ రెడ్డి సతీమణి Seetha Reddy.
నేను రంజిత్ రెడ్డి గారి గురించి నేను ఎప్పుడు చెప్పని రెండు విషయాలు మీకు చెప్తున్నాను. 5 సంవత్సరాల క్రితం ఆయన్ని మీరు ఎన్నుకున్నప్పుడు ఆయన ఎప్పుడు ఒకటే చెప్పిండు, నేను ప్రజల్లోనే ఉంటాను, అందరికీ అందుబాటులోనే ఉంటాను. అదే మాటతోటి ఈ 5 సంవత్సరాలు ఎంత కష్టం వచ్చినా కోవిడ్ లో కానీ కోవిడ్ తర్వాత కోవిడ్ లో ఎంతో మందికి ఎన్నో రకాలుగా తోచినంత ఎంత వరకు మా చేయి పోయిందో అక్కడ దాకా మేము సాయం చేసుకుంటూనే పోయినాం. మరి తెలియని విషయం ఇంకొకటి ఉంది మీ అందరికి. దురదృష్టవశాత్తు మడమ విరిగింది. విరిగిన తర్వాత డాక్టర్లు చెప్పారు 6 నెలలు కదలొద్దు అని. కదిలితే మానడానికి చాలా టైం పడుతుంది అని అన్నప్పుడు కాలు ఒక నెల రోజులు అసలు కింద పెట్టనీయొద్దు అన్నారు. ఒక నెల రోజుల తర్వాత ప్రజల నుంచి ఎన్నో అవసరాలు వస్తుంటాయి, మరి ప్రజలు ఎన్నో బాధలు ఉంటాయి, వాళ్ళు ఫోన్ చేస్తుంటే అది చేస్తుంటే ఆయన ఉండలేకపోయినాడు. ఆ రోజు ఏమన్నాడంటే, ఇప్పుడు నాకు బాధ ఉంది, కానీ నన్ను ఎన్నుకున్న బాధలు ప్రజలు బాధల్లో ఉన్నారంటే నేను వెళ్ళాలి అని ఆ పరిస్థితిలో కూడా ఒక కట్టబట్టుకొని బయటకు వచ్చింది. మీరందరూ చూసుంటారు.